అన్న, ఇందాక మీరు కాల్లో ఒక ఒక అతనితో మాట్లాడారు కదా, శివప్రసాద్ గారితో.
అవును
ఉమ్, కర్త భావన లేకపోవడమే స్పిరిచువాలిటీ అన్నారు.
అవును.
అసలు కర్త భావన అంటే ఏమిటి?
కర్త ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అన్ని ఆధ్యాత్మిక శాస్త్రాలు ఒకే అంశాన్ని మాటి మాటికి చెప్తున్నాయి.
ఉమ్,
అర్థం కాకపోవడం చేత రకరకాల ఎగ్జాంపుల్స్తో చెప్తున్నాయి. అర్థం అయినా అర్థం కాకపోతే పద్ధతులు అంటగట్టింది, అయినా అర్థం కాకపోతే ఒక భక్తి సాంప్రదాయం. అంటే ఎట్లో అట్లా నేను అటువైపు తీసుకెళ్ళాలి. ఎగ్జాంపుల్ వింటున్న అందరూ ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. నువ్వు కూడా చూసే ఉంటావు రా టైసన్.
ఉమ్,
మనం ఏదైనా వండినప్పుడు దేవుడికి పెట్టి ఆ తర్వాత పంచుకుంటామా లేదా?
అవును.
ఎందుకు ఎందుకు వై? ఫ్యాన్కు పెట్టి తీసుకోవచ్చు కదా, కంప్యూటర్కి పెట్టి తీసుకోవచ్చు, దేవుడికి ఎందుకు?
అంటే నేను అనుకుంటున్నా, ఆ, మనం సృష్టించిన ఒక దైవం కాబట్టి ఫస్ట్ తను
నేను ఎందుకు ఇది కూడా మనిషి సృష్టించలేదా?
ఆ మనిషిని సృష్టించింది దేవుడు కదా.
మూలం అంటే ఎందుకు పెడతామంటే కర్తాభావన తీసేయడానికి.
ఉమ్,
అంటే నేను మీకు ఇస్తున్నా అన్నది కాకుండా దేవుడి ప్రసాదం నేను పక్కకు జరుగుతాను, ఇంతే, ఇంతకు మించి ఏది లేదు.
ఉమ్,
ఇప్పుడు దేవుడి ప్రసాదం పెట్టినా కూడా నాదే, ఊరికే దేవుడికి పెట్టి మీకు ఇస్తున్నది నాది ఇది అంటాడు ఎవడన్నా. అంటే కర్తాభావని భావనని తీసేయాలి. The doer should disappear from doing.
ఉమ్,
కర్మ మిగలని, కర్త ఉండకూడదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, కర్తాభావనతోనూ మాట్లాడవచ్చు, కర్త లేకుండానూ మాట్లాడవచ్చు. కర్త వచ్చినప్పుడు చెప్పుకోవడం స్టార్ట్ అవుతుంది, నేను చేశాను ఇది, ఇది నాదండి.
ఉమ్,
ఇప్పుడు పెయింటింగ్ నువ్వు ఎగ్జిబిషన్ చేస్తే కర్త భావన లేకపోతే ఊరికి ఇట్లా కూర్చుంటావు.
ఉమ్,
ఎంతమంది సేల్ అయినా సేల్ కాకపోయినా ఊరికే చూస్తూ ఉంటావు. కర్త వచ్చాడా, ఇద్దరు మూడు సేల్ కాగానే గుబ్బులు పుడుతుంది నీకు, సార్ ఇది నేను చేసిన సార్, ఇది ఇది నా నా సార్, ఇది చూడండి సార్ అంటావు.
ఉమ్,
సో నువ్వు పడే అన్ని పాటలకి కారణం కర్త, అంటే నేను చేస్తున్నాను, అదే బాధిస్తుంది. సో ఇప్పుడు ఇది ఎక్కడో పుస్తకాల్లో చదివి అర్థం చేసుకునేది కాదు. నీ డే టు డే లైఫ్లో కర్త లేకుండా చేసే పనులను ఒకసారి గమనించు. ఇది నేను ఆయనతో చెప్పిన. ఇప్పుడు కర్తాభావన లేని స్థితి అనుభవించాలని అనుకుంటున్నావు, నిజంగా బాగుంటుంది అది.
ఉమ్,
ఒక యోగి లక్షణం, ఒక పరమహంస లక్షణం. కర్త లేడు, పని ఉంది, కర్త లేడు. ఇది ఇచ్చాను, కర్త లేకుండా ఇస్తున్నా. చూసే వాళ్ళకి ఇస్తున్నట్టుగా అనిపిస్తుంది, నేను అతనికి ఇస్తున్నాను, కానీ ఇచ్చేవాడికి ఇస్తున్నాను, నేను లేను.
అంతే.
హ్మ్.
ఇదే ఆధ్యాత్మికత అంతా. ఆ మానసిక స్థితి రా రావడానికి చేసే రకరకాల ప్రయత్నాలు ఇదంతా. సో ఇప్పుడు కర్తా భావన లేకుండా పని చేయడం మనందరి అనుభవం, ప్రతి ఒక్కడి అనుభవం. తద్వారా ప్రతి ఒక్కడు రోజులో ఒక నిమిషమో రెండు నిమిషంలో పరమహంస అయ్యే ఉన్నాడు, బుద్ధుడయ్యే ఉన్నాడు, జ్ఞానోదయం పొందిన వ్యక్తి అయ్యే ఉన్నాడు, ఆత్మజ్ఞానంతోనే ఉన్నాడు, బ్రహ్మజ్ఞానంతోనే ఉన్నాడు. ఒక నిమిషమో రెండు నిమిషాలు, మిగతా సమయంలో ప్రపంచం దూరి కర్త బయటకు వచ్చి పరిశాన్ అవుతున్నాడు. కానీ సో ఏ ఏ సందర్భాల్లో నువ్వు కర్త లేకుండా సంచరిస్తున్నావు దాన్ని ఫస్ట్ గుర్తుపట్టు అని అతనికి చెప్పాను. దాన్ని నేను ఇచ్చిన ఎగ్జాంపుల్ ఏంది, నీళ్ళు ఇచ్చినప్పుడు నీ యొక్క వైఖరి ఏందో ఒకసారి చూడు. ఎవడైనా భూమి మీద ఇంటికి ఎవరైనా నీళ్ళు వచ్చిన విషయం ఇచ్చి వచ్చిన నీళ్ళు ఇంటికి వచ్చినప్పుడు నీళ్ళు ఇచ్చిన విషయాన్ని గొప్పగా చెప్పుకుంటారా? ఎందుకు చెప్పుకోరు? ఇచ్చింది నువ్వే కదా.
హ్మ్.
ఎవడు చెప్పుకోడు. ఎందుకంటే మొదటిసారి కర్త లేకుండా ఇస్తున్నావు, నీళ్ళని అందజేస్తున్నావు అంతవరకే.
హ్మ్.
నువ్వు మాధ్యమంగా ఉన్నావు తప్ప కర్తగా లేవు. So you are just the medium. అక్కడున్న నీటిని అతని పుట్టలో పెడుతున్నావు నువ్వు. నువ్వు మధ్యలో మాధ్యమంగా ఉన్నావు తప్ప నేను ఇస్తున్నాను అన్నది లేదు. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన ఒక రహస్యంలోకి ఎంటర్ అవుతుంది. నీళ్ళు ఇస్తున్నప్పుడు నువ్వు దానం చేస్తున్నావా? చేయట్లేదు చూడు. సో దానంలోనూ కర్త ఉన్నాడు.
హ్మ్.
నీళ్ళని త్యాగం చేస్తున్నావా? చేయట్లేదు. త్యాగంలోనూ కర్త ఉన్నాడు. నీళ్ళు ఇస్తూ నేను ధర్మపరాయణాన్ని చెప్పుకుంటున్నావా?
హుహు.
తద్వారా అది ధర్మము కాదు, స్వధర్మం అంతే, నీ బాధ్యత.
హ్మ్.
నీళ్ళు ఇస్తూ నేను గొప్ప పని చేస్తున్నా అన్న అహంకారాన్ని ఏమన్నా క్రోడీకరించుకుంటున్నావా? లేదు. అసలు పని కిందకే రాదు అది.
అవును.
సో నీళ్ళు ఇస్తూ ఎప్పుడన్నా పద్మశ్రీ ఎక్స్పెక్ట్ చేస్తావా? అది కూడా పనే కదా.
హ్మ్.
కానీ ఎందుకు దాన్ని మనిషి పనిగా చూడడం లేదంటే, నీళ్ళు ఇవ్వడం కూడా ఓ పనేనా అనుకుంటున్నాను.
దానికంత వాల్యూ లేదు.
సో అందరి దగ్గర నీళ్లు ఉన్నాయి కాబట్టి నువ్వు నీళ్ళు ఇస్తే దానికి ఏ విలువ ఉండదు.
హ్మ్.
నీళ్ళు ఎప్పుడన్నా అప్పగిస్తావా? చూడు, ఒక యోగి ఇదే మానసిక స్థితిని అన్నిటికీ వర్తింపజేస్తున్నాడు అంతే.
హ్మ్.
ఇంతేరా, ఇంతకు మించి ఏమీ లేదు. నువ్వు లక్ష సంస్కృత శ్లోకాలు బట్టి బట్టి రకరకాల వ్యాఖ్యానాలు చేయి పండితుడుగా, ఇది అర్థం కాకపోతే అర్థం కాదు. రెండోది, ఇవ్వాలని నియమమేమీ లేదు. మళ్ళీ అది కూడా చెప్తున్నా నేనే.
హ్మ్.
మరి నేనే అంటే నేనని కాదు, విషయం చెప్తున్నా. నీళ్ళు ఇస్తే ఇవ్వు, లేకపోతే ఇవ్వకు. ఇవ్వలేదని అనుకున్న కర్త ఉన్నాడు. నేను ఇవ్వలేదు అడిగితే కర్త వచ్చాడా?
హ్మ్.
నేను ఇచ్చాను, కర్త వచ్చాడు. రెండిట్లోనూ కర్త ఉన్నాడు. నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా కర్త ఉన్నాడు. సో ఇచ్చాను ఇవ్వలేదన్న భావం నుంచి బయటికి రా, నీ మైండ్ బయటపడే.
ఇది అత్యంత అద్భుతమైనటువంటి ఒక ధ్యాన ప్రక్రియ. ఇది ఇది నీ నువ్వు ఎక్కడో పుస్తకాలు చదివి లైఫ్ని అర్థం చేసుకో. నీళ్ళు ఇస్తున్నప్పుడు నీ వైఖరి ఏందో ఫస్ట్ చూడు, దాన్ని స్కాన్ చేయి. నీ మనసు ఎట్లా ఉంది, నీ లోపల ఎలాంటి ధారణలు ఉంది, నీలో అహంకార శూన్యత ఎట్లా ఉంది, ఇచ్చానన్న భావన లేకుండా ఎట్లా ఇస్తున్నావు. ఇన్ని వేల సార్లు ఇచ్చినప్పటికీ ఎప్పుడు దాన్ని నువ్వు గొప్పలుగా చెప్పుకోలేదు, దాన్ని ఆధారం చేసుకుని గౌరవం కోరుకోలేదు. నువ్వు ఒక సాదా సీదా మనిషికి ఇస్తున్నావా లేదా?
హ్మ్.
నీళ్ళు ఇచ్చే ప్రతి ఒక్కడు హ్యూమన్ బీయింగ్గా ఇస్తాడు.
హ్మ్.
బంగారం ఇస్తున్నప్పుడు వచ్చేసింది కథ, బంగారం ఇచ్చే దానం దానం ఇచ్చేస్తున్నా తీసుకో.
అంటే వాల్యూ అన్నది ఇచ్చే ఇచ్చేటప్పుడు నేను అనేది వస్తుంది.
సో యోగి నీటిని, ప్రసాదాన్ని, తీర్థాన్ని అన్నిటిని ఒకలా ఇస్తాడు. ఇంత తేడా. ఇలాగ ఇవ్వవలసిందే, ఇచ్చేది మనస్ఫూర్తిగా ఇస్తున్నావు అంతే.
హ్మ్.
కర్త అనే భావన లేకుండా. లైఫ్ is, నేను రెండు వేల తొమ్మిదిలో రాసుకున్న English statement, life is being in absolute do nothingness. నాకు ఇంగ్లీష్ రాదు, అట్లా పలికిన తర్వాత ఒక బాగా ఇంగ్లీష్ వచ్చిన వ్యక్తికి ఇది చదివి వినిపించాను.
హ్మ్.
ఇది భాషపరంగా కరెక్ట్ ఉందో భావన పరంగా నాకు కరెక్ట్ అని తెలుస్తుంది. అతను చదివి ఆశ్చర్యపోయాడు, చాలా గొప్పగా ఉంది స్టేట్మెంట్ అని. So life is being in absolute do nothingness అంటే అకర్తా భావనలో జీవించడమే జీవితం. అక్కడ నేను జీవిస్తున్నా అని కానీ నేను ఇస్తున్నా అన్న కానీ భావన ఏమాత్రము లేదు, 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 ఎంత మాత్రము లేదు. ఆధ్యాత్మికత కోసం ఆశ్రయాలు ఆశ్రమంలోకి వెళ్తున్న వాళ్ళందరూ ఈ ఒక్క స్థితి కోసమే ప్రయత్నం. సేవ చేయమంటారు కదా, సేవ ఎందుకు?
హ్మ్.
కర్త లేడు సేవలో, సేవలో కర్త లేడు.
హ్మ్.
సో నా జీవితం సేవకి ఇచ్చేసాను అంటే వాడు ఏం చెప్తున్నాడు? ఇక కర్త లేడు ఇంకా అనే చెప్తున్నాడు. రెండోడు అంటున్నాడు, నాకు ప్రతిదో ప్రతి నా జీవితంలోకి వచ్చే ప్రతిదీ ఆ భగవంతుని ప్రసాదంగా స్వీకరిస్తున్నా అంటారు కదా, అంటే కర్త లేడు.
హ్మ్.
వర్షం వస్తే ఎట్లయితే స్వీకరిస్తున్నావో నీ లైఫ్లోకి డబ్బు వచ్చిందా అట్లే స్వీకరిస్తున్నా. నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉన్నాడు, ఏం జరిగినా సరే ఎవరన్నా పండిచ్చినా, ఫలం ఇచ్చినా, డబ్బులు ఇచ్చినా, గౌరవం ఇచ్చినా వెంటనే ఇంట్లో ఉంటేనేమో దేవుడి దగ్గర తను ఆరాధించే ఒక దైవం ఉంది, దాని దగ్గర పెడతాడు. అక్కడి నుంచి తీసుకుంటాడు. శాలరీ వచ్చింది ఫస్ట్ అక్కడ పెడతాడు, అక్కడి నుంచి తీసుకుని పోతాడు. అతను ఆధ్యాత్మికత నిజంగా ఆచరిస్తున్నవాడు. ఎవరన్నా అప్పడిగారు, అక్కడే ఉంటాయి డబ్బులు, అదే అమ్మ డబ్బులు అవి అవి నా అవసరం కోసం ఉన్నాయి, సో మీరు అడిగినంత ఇవ్వను, ఈ వంద తీసుకెళ్ళండి అంతే.
మీరు మళ్ళీ తెచ్చి అక్కడే పెట్టండి, నేను ఇవ్వట్లే, అమ్మిస్తుంది. ఒకవేళ మీరు ఇవ్వలేదనుకో అమ్మ చూసుకుంటుంది, మాకు సంబంధం లేదు, మీరు ఇచ్చినా ఓకే ఇవ్వకపోయినా ఓకే అని చెప్పడం నేను విన్నా. రెండోది అతను నటించడం లేదు, నిజంగానే అన్నిటినీ ఒక అమ్మ అనుకున్నాడు అంతే. సో ఇక్కడ అమ్మను అడ్డంగా పెట్టుకున్నాడు, అది కూడా లేకుండా నువ్వు ఉండగలిగితే ఇంకా మంచిది, అది ఇంకా మంచిదే, అదేం తప్పనట్లేదు నేను. ఇప్పుడు మా అమ్మ కూడా ఏదైనా ఇస్తే దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మేము చిన్నప్పుడు బట్టలు కుట్టుకున్నా, ప్రసాదం పెట్టుకున్నా, ఏదైనా సరే ఫస్ట్ దేవుడికి అప్పచెప్పి ఆ తర్వాత మాకు ఇచ్చేవాళ్ళు. అంటే నేను ఇవ్వడం లేదు, అంతా ఈ అమ్మ అంటే ప్రకృతి, భగవంతుడు అంటే ప్రకృతి, ఆ ప్రకృతి ఇస్తున్న వరప్రసాదం నువ్వు ఆచరిస్తున్నది, నువ్వు అనుభవిస్తున్నది, నాదంటూ ఏమీ లేదని చెప్పడానికి రకరకాల ప్రయత్నాలు ఈ పద్ధతులన్నీ. అటువంటి కర్త లేకుండా, కర్తాభావన లేకుండా చేసే పనికి సేవ అని పేరు. కర్తాభావన లేకుండా చేసేటువంటి ఒకానొక పూజకి ప్రార్థన అని పేరు. కర్తాభావన లేకుండా చేసే ఒకానొక పనికి ధ్యానం అని పేరు. కర్తాభావన లేకుండా ఉన్న ఒకానొక స్థితికి చైతన్యమని ఎరుక అని పేరు. కర్తాభావన లేకుండా కదులుతున్న కదలికకి నిష్కామ కర్మని పేరు. కర్తాభావన లేకుండా చూసే చూపుకి సాక్షి అని పేరు. కర్తాభావన లేకుండా అందరికీ ఈక్వల్గా ఇచ్చినప్పుడు సమత్వం అని పేరు. కర్తాభావన లేకుండా ఒక సర్వసమా సమానత్వాన్ని కదలికలో ఏర్పాటు చేసే ప్రక్రియకి సామరస్యం అని పేరు. సో ఎంత కర్తాభావనకు అతీతం. నేను చేస్తున్నాను ఎక్కడ లేదు. నేను వచ్చినప్పుడు అహంకారం స్టార్ట్ అయింది. ఆ నేను వచ్చిందా దానికి పేరు కోరుకుంటుంది, దానికి ప్రఖ్యాతులు కోరుకుంటుంది, దానికి గౌరవం కోరుకుంటుంది, దానికి కండువా కోరుకుంటుంది, దానికి షేక్ హ్యాండ్ కోరుకుంటుంది, ఫ్లవర్ బొకే కోరుకుంటుంది, ఎన్నెన్నో కోరుకుంటుంది. అది ఇంత చేస్తే నువ్వు నాకేమి ఇవ్వడం లేదంట. సో ఆధ్యాత్మికతను అర్థం చేసుకోవాలంటే నువ్వు ప్రసాదం వండి, నువ్వే వండినావు, నీ పైసలతోనే వండినావు, నీ పొయ్యి మీదనే వండినావు, నీ గిన్నెలోనే వండినావు, కానీ ఆ వండిన పదార్థాన్ని అక్కడ దేవుడి కాళ్ళ దగ్గర పెట్టి అక్కడి నుంచి అందరికి పంచుతున్నావు చూడు. నీ అంతకు నీవు అట్లా ఇచ్చే మానసిక స్థితి లేకపోతే దేవుణ్ణి అక్కడ పెట్టుకొని దేవుడికి ఇచ్చి అన్ని ఇచ్చేసి, కర్తాభావన ఉంది కానీ అక్కడ పెట్టడంతో పోయింది కదా, తద్వారా నీకు అది అవసరమైంది. కొన్ని కొన్ని ఆ దేవుడి పేరు మీదకి ఇస్తున్నావు, మిగతా మళ్ళీ నీవు ఇస్తున్నావు, మళ్ళీ ద్వైతం వచ్చింది కదా. అట్లా కాకుండా ఏదైనా ఇప్పుడు నేనున్నాను, ఎవరికైనా ఏదైనా ఇస్తే కర్తాభావన లేకుండా ఇస్తాను, లేకపోతే మౌనంగా ఉంటాను అంతే. అంటే ఇవ్వను ఇస్తానని కూడా చెప్పను, ఇంకా నాకు సంబంధం లేదు, అది నా పరిధిలో లేదు. అది ఏం చేస్తావు?
ఎందుకు మనిషి సఫర్ అవుతున్నాడు అంటే కర్త, ఆ కర్త భావన యొక్క ఆ కూడిక ఎక్కువైపోయి
హ్మ్.
బరువు పెరిగిపోయింది అన్నట్టు. ఇంత చేస్తే నాకు గౌరవం లేదంటావు. నువ్వు ఒకసారి ఆలోచించు, ఈ రోజు నుంచి ఎవ్రీథింగ్ దేవుడే చేస్తున్నాడు, వచ్చింది దేవుడికి ఇచ్చి నువ్వు తీసుకుంటున్నావు, నీ దగ్గర ఉన్న దేవుడికి ఇచ్చి అందరికి ఇస్తున్నావు, అతను ఉన్నాడు అక్కడ, నువ్వెక్కడున్నావు? Where are you? నువ్వు లేవు. సో ఎవరికైనా నీళ్ళు ఇచ్చినప్పుడు నీ యొక్క మానసిక స్థితి ఒక అత్యున్నత స్థితి అని గుర్తుపెట్టుకో. అటనే కర్తాభావన లేకుండా చేసే పనులు కూడా చెప్పనా?
హ్మ్.
అరే ఫ్యాన్ బంద్ చేయి అన్నప్పుడు స్విచ్ బంద్ చేస్తావు చూడు, కర్త లేకుండా బంద్ చేస్తావు. నువ్వు ఏ గుర్తింపు కోరుకో.
హ్మ్.
నేను ఎన్నిసార్లు స్విచ్ లేసాను, నాకు లిఫ్ట్ అని ఎప్పుడైనా అడుగుతావా? దాన్ని నువ్వు కర్త లేకుండా చేస్తున్నావు అసలు.
హ్మ్.
అట్లా ఏ స్విచ్ చేసినా కూడా కర్త లేకుండా చేస్తున్నావు. కానీ మా ఫ్యాక్టరీ ఇనాగ్రేషన్ స్విచ్ చేయాలంటే వచ్చింది కర్త, అవునా కదా? అది బోర్డు స్విచ్చే. So it's so subtle and so beautiful. So లేని గోడ గుద్దుకొని గుద్దుకొని మనిషి పరిచయం అవుతున్నాడు. ఆ లేని గోడనే కర్త. నువ్వు ఎవడు రా బాయ్ బోడి, ఇచ్చేది ఉంటే ఈ, లేకపోతే గమ్మునుండు, సుమ్మా ఇరు. మా తాత చెప్పినట్టు ఊరకుండు. ఇప్పుడు నేను రోడ్డు మీద ఒకసారి ఒక ప్రొఫెసర్తో పోతున్నా, ఒక అతను బెగ్ చేస్తున్నాడు. ఆ రోజు నా దగ్గర ఉన్న డబ్బు హండ్రెడ్ పర్సెంట్ నాకు అవసరం, అంటే నా నా పనికి అవసరం, నాకు కాదు. సో అందులో నేను పది రూపాయలు ఇచ్చినా నేను మళ్ళీ అడుక్కోవాలి ఇప్పుడు. సో నేనేం చేశాను, ఊరికి అట్లున్నాను. బైక్ మీద పోతున్నాం, అతను అయ్యా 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 అని నేను ఊరుకున్నాను, ఏ చలనం లేకుండా ఉన్నాను. నా ఎనుకున్న వ్యక్తి అంటున్నాడు ఇవ్వచ్చు కదా అంటున్నాడు. నేనేం చలనం లేకుండా ఉన్నాను. ఇవ్వాలనిపిస్తే అతను ఇవ్వాలి, నాకు చెప్పడం ఏమిటి? అతను ఏ సిచ్యువేషన్లో ఉన్నా నేను అదే సిచ్యువేషన్లో ఉన్నా. There is no difference. నేను కూడా అడుక్కోవడానికి పోతున్నా ఒకరి దగ్గర, అతను నన్ను కూడా అడుక్కుంటున్నాడు. అతనిదొక అసహాయత, నాదొక అసహాయత. ఏముంది ఇందులో? అంతకుమించి ఏం లేదు. సో నీళ్ళు ఇచ్చినప్పుడు నీ యొక్క మానసిక స్థితిని నువ్వు క్షుణ్ణంగా అధ్యయనం చేస్తే ఆధ్యాత్మిక యొక్క ఆధ్యాత్మికత యొక్క రహస్యం దొరికిపోతుంది. అలా నువ్వు అన్ని పనులు ఒక వారం చేసి చూడు, పిచ్చెక్కుతుంది నీకు, అంత ఆషమాషి కాదు. అందుకే జ్ఞానులు కానీ త్యాగులు కానీ వాళ్ళ వస్తువులు అంటే ఏం పెట్టుకోలే,
హ్మ్.
ఏం పెట్టుకోలే, వాళ్ళ అంటే ఏమి లేవు. సరే, ప్రాపంచికంగా ఇప్పుడు నా చుట్టూ ఒక ఐదారు వస్తువులు ఇప్పుడు ఇల్లు కొన్నా నాదే కదా, కానీ లోపల తెలుసుకో, అది పోయినా ఉన్నా బాధపడకూడదు, ఎట్టి పరిస్థితుల్లో బాధపడకూడదు. నో, నేను ఆ స్థితిలో ఉండే తీసుకుంటుంది ఏదైనా. రెండోది, నా అవసరం తీరిన తర్వాత ఎవరెవరికి ఇచ్చేస్తానని కూడా చెప్తున్నా.
హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తాను. కానీ అర్హత ఉన్న వ్యక్తికి ఇస్తాను ఇస్తాను మళ్ళీ నేను ఇచ్చాను కాబట్టి కర్త రాడు, ఊరికే ఇస్తాను. ఇదంతా చాలా అడుగడుగునా కర్త వచ్చేస్తాడు. ఎక్కడన్నా ఎక్కడ నువ్వు అజ్ఞానంలో ఉన్నా, ఎక్కడ నువ్వు చిన్న మైకంలో ఉన్నా అది వచ్చేస్తుంది. సో అంతకుమించి ఏమి లేదు. సో మళ్ళా ఇప్పుడు ఇది కర్త లేకుండా చెప్తున్నా, ఎట్లా నమ్మించడం? ఇంపాసిబుల్. సో ఎంత చెప్పినా మీ భావన మీకుంటుంది, and I respect every opinion of yours. కానీ అది అనుభవించే స్థితిలో ఉన్నవాడికి తెలుస్తుంది what is what అని గుర్తుపట్టచ్చు. అన్ని పనులు చేయాలి. ప్రకృతి రకరకాల పనులు చేస్తుంది, వర్షం కురిపిస్తుంది, కాయలు ఇప్పిస్తుంది, నదులు ఉన్నాయి పారుతున్నాయి, సంథింగ్ is happening. అట్లా నీలో ఏదో జరగని కర్త రానీయకు మధ్యన. నువ్వు కర్త రానిచ్చినా రానియకపోయినా జరిగే పని అంతే. కర్త వల్ల బాధ వస్తుంది. ఎవరైనా బాధను కోరుకుంటారా? సో ఆ బాధ లేకుండా అన్ని పనులు చేయి. సరే మరి రీసా రసవైసా.